ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్ స్వామి, ఇతర గ్రహములపై సంభవించదు, పునర్జన్మ ఎప్పుడూ భూమిపైనే సంభవిస్తుంది అంటున్నారు కదా మానవునికి. అది మానవునికి ఏమి సూచించుతున్నది? సాయి, భూమిపైన జన్మించుట మానవత్వం నుండి దివ్యత్వం వైపునకు పయనము. మానవ జన్మను ఆధారముగా చేసుకొని పూర్ణ దివ్యత్వమును సాక్షాత్కరింపజేసుకునే తదుపరి మెట్టు. మానవ జీవితము పరమ పవిత్రమైనది. ఉత్కృష్టమైన ఈ జీవన విలువను గ్రహించి సార్థకము చేసుకునుట మానవుని బాధ్యత. ఇస్లాం స్వామి, అంటే మానవ జన్మను ఈ జనన మరణముల బారి నుండి స్వేచ్ఛను పొందుటకు ఉపయోగపడు విశేష అవకాశముగా పరిగణించవాలని మీరు చెప్తున్నారా? సాయి, అవును, ఉన్న పరిస్థితి అదే. ఇస్లాం స్వామి, అసలు విషయం అదే, అదే ఆ నిగూఢ రహస్యము. దేహమును ధరించుటలో గల అద్వితీయమైన అంశం అదే. సాయి, అవును, అదే ప్రధాన అంశము. ఇస్లాం, విశ్వములో ఎక్కడైనా భూమిపైన కాక ఇంకెక్కడైనా జనన మరణముల బారి నుండి తప్పించుకునే అవకాశం కలదా? సాయి, భూమి మీద మాత్రమే ఆ అవకాశం కలదు. వర్ణింప నలవి కాని సువిశాలమైనటువంటి ఈ విశ్వములో ఏ ఇతర ప్రాంతంలో కూడా ఈ అవకాశం లేదు. ఇది అద్వితీయమైనది, భూమికే పరిమితమైనది. ఇస్లాం స్వామి, అద్భుతం, పరమాద్భుతం. ఈ భూమి ఎంత పవిత్రమైనది, మానవ జన్మ ఎంత అమూల్యమైనది. సాయి, కానీ జనులు దీనిని గ్రహించుటలేదు, అర్థం చేసుకోవట్లేదు, వాస్తవం ఏమిటో వారికి అవగతమవట్లేదు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.